Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో మార్నింగ్ అయితే 10కి అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ కూడా కాదండి. సో సాటర్డే ఫుల్ వర్షం అనమాట మార్నింగ్ నుంచి. అయినా సరే 6కి లేచాను. సో స్కూల్ ఉంటుంది కదా, క్యారేజ్ ప్రిపేర్ చేయాలి, టిఫిన్ చేయాలి అనేసి. బట్ ఆ రోజు అయితే క్యారేజ్ ప్రిపేర్ చేసి స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే హాలిడే అని రిటర్న్ వచ్చేసాడు అనమాట. ఆల్రెడీ నేను 7కి ఫోన్ చేశాను ఫుల్ వర్షం పడేటప్పుడు, కానీ జేఈఈ ఎగ్జామ్ ఉంది మేడం, హాలిడే లేదు మేడం అని చెప్పారనమాట. సో ఇంక వెళ్ళారు పాపం, ఎగ్జామ్ ఉండింది కదా అనేసి. కాకపోతే ఇంత హెవీ వర్షంలో స్కూల్ పెట్టకపోవడమే మంచిది. ఎందుకంటే నార్మల్గానే అసలు సీజన్ అయితే అసలు బాగాలేదు. పిల్లలకైతే fevers, viral fevers, dengue fevers ఇవన్నీ ఉన్నాయి కాబట్టి హాలిడే ఇస్తేనే మంచిది, క్లైమేట్ బాగోకపోతే అని అనుకున్నాను. కానీ ఎగ్జామ్ ఉందని పంపించాను. సో ఇంకా రైన్ కోట్స్ అవి ఉన్నాయిలేండి, కాకపోతే మన భయం మనకు ఉంటుంది కదా అసలు వర్షంలో వెళ్తేను. సో నేను అలా మండే రోజున చెప్పుల కోసం అని వెళ్ళి ఫుల్ తడిచిపోయాను. నాకు గొంతు నొప్పి ఇవంతా వచ్చేసింది అనమాట. సో ఈవెన్ మా వారికి కూడా ఫుల్ కాఫ్ ఉండింది. సో ఒక్కరికి బాగోకపోయినా హెల్త్ అయితే అందరికీ హెల్త్ బాగోట్లేదు. ఇంట్లో ఒక్కరికి వచ్చిన ఫుల్గా వర్షం పడుతుంది అనమాట. చీకటిగా ఉంది. ఇప్పుడైనా పూజ అయితే అయిందనమాట. సో 10 దాటిన తర్వాత కొంచెం వెలుతురుగా అనిపించింది, ఒక లైటింగ్లా వచ్చింది అనమాట. లేదంటే మార్నింగ్ నుంచి చీకటిగా ఉంటుంది. టైం ఎంత అయినా 8 అయినా సరే 9 అయినా చీకటిగా ఉంటుంది కదా, మబ్బుగా ఉండి వర్షం పడుతూ చీకటిగా ఉంటుంది చూసారా, నాకు భలే ఇష్టం అనమాట. కాకపోతే వీళ్ళు స్కూల్కి అది ఇబ్బంది అవుతుంది అంతే, బయటకు వెళ్ళి వర్క్ చేసుకునే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. ఇలా అయితే కూల్గా ఉంది అయితే క్లైమేట్ అయితే చాలా బాగుండింది. ఇంకా మా వాడు ఎలాగో టీవీ చూసుకుంటున్నాడు, నాకేమో పూరి తినాలనిపించింది అనమాట. సో అందుకోసం అయితే పూరి పిండి ఫస్ట్ అయితే శనగపిండి కర్రీ చేసుకుంటున్నాను. తర్వాత అయితే పూరి పిండి కలిపేసి పెట్టుకున్నాను అనమాట. ఒక 3 పూరీలు చేసుకు తిందామనేసి. సో అలా తింటున్నాను అనమాట. నేను లాస్ట్ టైం మండే రోజున ఎప్పుడు ఫుల్గా పప్పుచారు వేసుకు తిన్నానండి. మళ్ళీ అప్పటి నుంచి కూడా హెడేక్ రావడం, సో ఈ హెల్త్ బాగోకపోవడం అలా ఉంటుంది. సో ఏదైనా సరే నేను పైకి చాలా స్ట్రాంగ్ ఉంటాను. సో కాకపోతే నాకు ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే మన మిస్టేక్ లేకపోయినా ఒకరు మన పాయింట్ అవుట్ చేసి ఒకళ్ళు డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తారు చూడండి. సో అది నాకు బాగా ట్రిగర్ అవుతుంది అనమాట. బట్ మనకు ట్రిగర్ అయినా చాలా చాలా స్ట్రాంగ్ ఉండాలని ఫిక్స్ అవుతాను. సో లేదు వాళ్ళకి ఎప్పుడైనా మనకి ట్రిగర్ చేశారు చూడండి, ఎవరైనా సరే ఇప్పుడు మన ట్రిగర్ పాయింట్ అవుట్ చేస్తారా, డెఫినెట్గా ఏదో రోజున వాళ్ళు ఎప్పుడైనా ఒకరికి గొయ్యలు తీయాలి అని ట్రై చేశారనుకోండి, ఖచ్చితంగా గోతులు ఎప్పటికైనా వాళ్ళే పడతారు. సో మనం వాళ్ళ కర్మకు వదిలేయడమే అని తప్ప మనం ఏం చేసేది లేదు. అది మనం దేవుడు వాళ్ళకి డెఫినెట్గా ఇస్తాడనమాట. మనం ఎప్పుడు కూడా సో మన పని మనం చేసుకుంటూ పోవడమే. మనం చేసేదల్లా ఒకటే, ఎవరి లైఫ్లో మనం ఇంటర్ఫియర్ అవ్వకూడదు. సో మనం పని మన పని చేసుకుంటూ పోవాలి. అందరూ మంది నిజం ఉండాలన్నమాట. నేను అదే కోరుకుంటాను. మనం చేసే పని అయితే కరెక్ట్గా ఉండాలి. మనం చేసే పని కరెక్ట్గా ఉంటే సో మనుషులు ఏమి చేయనవసరం లేదు, అది దేవుడు చేస్తాడనమాట. సో మన గుడ్ చేస్తే గుడ్ వస్తుంది, బ్యాడ్ చేస్తే బ్యాడ్ మనకు వస్తుంది. కాబట్టి సో మనం చేసేది పైన అది చూస్తూనే ఉంటాడు. సో అందుకోసమైతే మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. వాళ్ళ కుళ్ళు పోతూ అలా కుళ్ళు పోతూనే ఉంటారనమాట. సో ఆ ట్రిగర్ మనల్ని చేస్తారు చూడండి, ఆ ట్రిగర్ ఆ బుల్లెట్ వాళ్ళకే తగులుతుంది అనమాట. సో అందుకని don't worry అనమాట. సో మనం మంచిగా పూరి అయితే ఈరోజు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఈ పూరి అయితే నేను చేసేసుకుని మా వాడు నేను తిందామని అనుకున్నామా. సో కరెక్ట్గా పూరి వేసేటప్పటికి మా నాన్న వచ్చి మా పెద్దోడిని అయితే తీసుకెళ్ళిపోయాడు అనమాట. సో కరెక్ట్ టైమింగ్లో తీసుకెళ్తాడు. నాకు ఈరోజు ఎందుకో ఫస్ట్ టైం నాకు ఒక బ్రేక్ఫాస్ట్ మంచిగా ప్రిపేర్ చేశాను, మంచిగా తిందామన్న ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. యాక్చువల్గా మా వారు ఉన్నప్పుడే పూరి చేద్దామని అనుకున్నాను, కానీ సో ఆయనకి బాగా దగ్గు అనమాట. ఆయిల్ ఫుడ్ పెడితే మళ్ళీ దగ్గు వస్తుంది అనేసి ఆయనకైతే పెట్టలేదనమాట. నేను మాత్రమే తింటున్నాను. సో మా పెద్దోడు కూడా లేడు, వాడికైతే వేడివేడిగా చేసి పెడదామని 2 పూరీలు అయితే వదిలేసాను. కానీ సో ఇంకా ఇప్పుడైతే ఫుల్గా తినేస్తానండి, పెట్టుకుని అయితే తింటున్నాను. సో ఈరోజు అయితే ప్రశాంతంగా పూజ కంప్లీట్ అయింది. వర్షం అయితే పడుతూ ఉంది. కాకపోతే ఈరోజు కొన్ని పనులు అయితే కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాను, చూడాలి. సో అంటే నాకు వినాయక చవితికి కుదరదు కదా, సో అందుకోసమైతే అంటే ఏమో మేబీ అది వినాయకుడు దయ అనమాట. సో కాకపోతే నాకు ఈరోజు అయితే హాలు, చిన్న బెడ్రూమ్, కిచెన్ కొంచెం డస్టింగ్ చేసుకుందాం అని అనుకున్నాను. బాగా చిరాకు చిరాకుగా చెమ్మ చెమ్మగా ఉన్నాయన్నమాట అవన్నీ కూడాను. సో ఇంక ఈరోజు అయితే టైం వేస్ట్ ఎందుకు చేసుకోవడం, మనకున్న టైం ఏదో మనం యూజ్ చేసుకుంటూ మన కొంచెం నీట్గా సర్దుకుంటూ మన పని ఏదో మనం చేసుకుంటూ. సో ఈవెన్ నేను యూట్యూబ్ చేయడానికి కూడా కారణం మనకంటూ ఒక పొజిషన్ క్రియేట్ చేసుకోవడం, లేదంటే సో మనం నాకు ఆల్రెడీ మానిటేషన్ అయ్యింది ఛానల్కి. ఇప్పుడు ఛానల్స్కి మానిటేషన్ అవ్వడానికి చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. సో నాకు అయ్యింది కాబట్టి నేను కంటిన్యూ చేసుకుంటున్నాను అనమాట. సో మనం ఏ చేసినా అది మనం కరెక్ట్ అయిన డెసిషన్ అయితే మనకి రిజల్ట్ అదే వస్తుంది. సో వెయిట్ చేయడమే, వెయిట్ చేస్తూ ఉండాలి అంతే. సో మనం దీనికోసం ఎవరినో బ్లేమ్ చేసి ఎవరినో ఇది చేసి అంత కరెక్ట్ కాదు. మనం కరెక్ట్గా పని మనం కరెక్ట్గా చేసుకుంటూ పోవడమే. సో మనం ఖాళీగా ఉన్నాం అనుకోండి, negative thoughts, negative feelings, so ఇంక ఇవే తప్ప ఇంకేదీ లేదనమాట. సో మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది, నీ పని కరెక్ట్గా ఉంటే నువ్వు చేసుకుంటా పో, ఏడ్చే వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు, ఆ ఏడుపే వాళ్ళకి మిగులుతుంది అనమాట. సో ఇంక అందుకోసం మనం don't worry. So ఎవరి కోసమో మన లైఫ్ని మనం డిస్టర్బెన్స్ చేసుకోవడం అంత కరెక్ట్ కాదని అనిపిస్తుంది. వాళ్ళ ఏడుపులు వాళ్ళకే తగలని అనమాట. మనం ఏం చేసేది ఏమీ లేదు. సో మనం అనవసరంగా ఒకరిని ఏమీ అనకుండా ఉండడమే మంచిదనమాట. సో అందుకోసం అయితే మనం చాలా మన లైఫ్ పీస్ఫుల్గా పెట్టుకుంటే పక్క వాళ్ళ లైఫ్లో మనం జోక్యం చేసుకునే అంత మనకు అనవసరం. మన కూడా ఈవెన్ నేను కూడా నేర్చుకోవాలి, ఎందుకంటే సో మనం ఎవరి గొడవ కూడా మనం కూడా సో తేకుండా ఉండడమే మంచిదనమాట. సో అంటే ఏమంటారు, సో మనల్ని ఏదో అంటున్నారు, మనం వెంటనే రియాక్ట్ అయిపోవాలి సో మా అన్నీ ఉంటుంది నాకైతేను. సో కాకపోతే అది కూడా అంత తొందరగా రియాక్ట్ అవ్వనవసరమే లేదు. సో ఎందుకంటే మనల్ని ఊరికనే అంటే పైన దేవుడు చూస్తూనే ఉంటాడు, వాళ్ళకి ట్రిగర్ అవుతుంది, ఎప్పుడోకప్పుడు అవుతుంది. సో ఇప్పుడైతే ఈ చిన్న బెడ్రూమ్కి వచ్చానా. సో ఈ రూము కొంచెం అంటే ఉతికిన బట్టలన్నీ బెడ్ మీదే వేస్తాను కాబట్టి చిందరవందరగా ఉంటుంది అనమాట. దానికోసం ఏంటంటే నేను అమ్మ మొన్న ఎప్పుడో అరటిపళ్ళు పంపించింది, 4 డేస్ అయిపోయాయి. నేను ఫ్రైడే రోజున పూజకి అది పెట్టేసాను. మిగతా అరటిపళ్ళు అయితే బాగా ముగ్గిపోయాయి అనమాట. ఆవులు వస్తే పెడదామని చూస్తున్నాను, కానీ కింద వరకు దిగాలంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. ఆవులు కూడా వర్షానికి అయితే రావట్లేదు, ఎక్కడో ఒక షెల్టర్ ఉన్న చోట ఉండిపోతాయి కదా ఒక నీడ ప్లేస్లోని, అందుకని అదే వర్షం లేనప్పుడు అయితే రోడ్ల మీద తిరుగుతూ ఉంటాయి అన్నమాట. సో నేను ఏంటంటే ప్లేస్లు అయితే అటు ఇటు చేంజ్ చేస్తూ ఉంటాను. నాకు ఒకే చోట ఒక ఐటెం ఉంటే కొద్ది రోజులకి చిరాకు చూసి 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 బోర్ ఫీలింగ్ వస్తుంది అనమాట. అందుకోసం నేను ఇటు అటు మారుస్తూ, చైర్స్ మారుస్తూ, అలాగే బెడ్షీట్ చేంజ్ చేస్తూ అలా ఉంటానన్నమాట. నేను ఎక్కడో చూశాను, ఎప్పుడు మనకు ఒకే చోట ఒకే ప్లేస్లో ఉంటే మనకి బ్రెయిన్ పీస్ఫుల్ ఉండదట. మనం అటు ఇటు చేంజ్ చేస్తూ ఏదో ఒకటి మనం వీలైంది ఒక చైర్స్ అటు ఇటు పెట్టడం, ఒక ప్లేస్ నుంచి ఒకటి పెట్టడం, లేదంటే బెడ్షీట్ చేంజ్ చేయడం. సో నేను అలా చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. నాకు ఒకే చోట ఉంటే బోర్ ఫీల్ అవుతుంది. అలాగే ఈ కబోర్డ్ అంతా కూడా ఒకసారి నీట్గా సర్దేసుకొని, ఇందులో ఏమైనా వేస్ట్ ఉంటే పడేసి, 1 మంత్ అవుతుంది కదా, ఈ చిన్న రూమ్ కన్నా చాలా డస్ట్ వచ్చిందనమాట. సో ఇది పూజకు కట్టుకున్న శారీ వర్షానికి శుభ్రంగా తడిచిపోయింది.
వాష్ చేద్దాం, కంఫర్ట్లో పెట్టి ఆరబెడదామంటే వర్షం కదా, వర్షంలో అయినా సరే విండోస్ ఈ రూమ్ అయితే ఫైనల్గా క్లీన్ చేసాను. చూసారు కదా, ఇంత డస్ట్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఇప్పుడు మధ్యలో ఒక చిన్న బ్రేక్ తీసుకొని లంచ్ చేసేసి తర్వాత హాల్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకుని మోప్ పెట్టుకున్న తర్వాత ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా బెడ్రూమ్ ఒకటి ఉండింది, దాన్ని ఎప్పుడు చేయాలో, సండే వీలైతే సండే, లేదంటే మండే చూద్దాము, ఎప్పుడైతే అప్పుడు చేస్తాను. ఒక బెడ్రూమే కదా, పర్లేదు. బయట అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. సో చవితికి అయితే ఇలాగా స్టార్ట్ చేశాను అనమాట. తర్వాత అయితే చవితి దగ్గర చేసుకొని బెడ్షీట్ చేంజ్ చేస్తే సరిపోతుందని అనుకుంటున్నాను, చూడాలి. సో ఇదంతా ఉందన్నమాట, హాల్ మొత్తం ఉంది. సో ఇప్పుడైతే లంచ్ చేయాలి.
2:30 అవుతుందన్నమాట. ఈ రూమ్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఎవ్రీడే క్లీన్ చేసినా ఎంతో కొంత డస్ట్ ఉంది. సో నాకు ఎప్పుడు అన్ని సామాన్లు కూడా ఒకే ప్లేస్లో ఉంటే నచ్చదు, కొంచెం అటు ఇటు చేంజ్ చేస్తూ ఉంటాను. అప్పుడే మనకి ఇల్లు ప్లెజెంట్గా. అలాగే ఎక్కడో నేను చూశాను, కొంచెం ఎప్పుడు కూడా ఒకే ప్లేస్లో ఉంచకుండా అటు ఇటు మారిస్తే మనకి కొంచెం మైండ్ రిలాక్స్ ఉంటుందంట. అట్టే మనకి ఎందుకో కొత్తగా తెచ్చుకుని పెట్టుకున్న ఫీలింగ్ ఉంటుందంట. సో నేను ఇది వరకు కూడా అలానే పెడతాను, అక్కడిది ఇక్కడ ఇక్కడిది అక్కడ పెడుతూ ఉంటాను. సో అలాగే ఈ చైర్ అక్కడ, అటు ఇది ఇక్కడ అలా మారుస్తూ ఉంటాను అనమాట క్లీన్ చేసినప్పుడు ఇలా. ఇప్పుడు హాలు కిచెన్ కూడా ఒకసారి డస్టింగ్ చేసి తుడిచేసుకుని మోపు పెట్టేసుకుంటే రేపు సండే కదా, ఈజీగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లేకపోతే మార్నింగ్ మార్నింగే చిరాకుగా ఉంటుందన్నమాట. సో వర్షం అలా పడుతూనే ఉంది. ఇప్పుడు నేను పూరి చేసుకుని తినేటప్పటికి 11:30 ఆ టైం అయింది కాబట్టి, సో నేను పప్పు చేసేటప్పుడు ఒంటి గంట అయిందనమాట, 1 o'clock అయిపోయింది. సో ఇప్పుడు లంచ్ చేసి హాల్ క్లీన్ చేసుకుంటాను అనమాట. సో ఎలాగో ఖాళీగా ఉంటే మనకి ఎందుకు టైం వేస్ట్ అనేసి ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. మళ్ళీ నాకు పీరియడ్ వస్తే నాకు కుదరదు, ఇప్పటికే స్టమక్ పెయిన్ అయితే స్టార్ట్ అయింది. సో హాలు కిచెన్ క్లీన్ చేసుకుంటే బెడ్రూమ్ తర్వాత అయినా క్లీన్ చేసుకుందాము, లేదంటే రేపు సండే కదా ఖాళీనే కదా క్లీన్ చేసుకుందామని చూస్తున్నాను. సో మెయిన్ హాల్ క్లీన్ అయిపోతే నాకు అంత నీట్గా అనిపిస్తుంది అనమాట. సో అది అందుకోసం అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. మేబీ నాకు ఈ వినాయక చవితి అయితే మ్యాక్సిమం కుదరదే అనుకుంటున్నాను, చూడాలి ఆ వినాయకుడి దయ వల్ల అయితేనే సేమ్ అవుతుందో. మొత్తానికైతే మన ఇల్లు నీట్గా అయితే ఉండాలి కదా అని క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. డస్టింగ్ చేసుకుంటున్నాను, అప్పుడే చాలా డస్ట్ అయితే పట్టేసింది. సో vlog కంటిన్యూ అవుతుందని చూసేయండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చివరి వరకు చూడడం అయితే మర్చిపో.
సో ఇక్కడ కూడా నీట్గా తుడిచేసుకొని ఇటు అటు అటు ఇటు మారుస్తూ ఉంటానన్నమాట. ఒక గిన్నెలనైనా ఏదో ఒకటి దాన్ని అలా మారుస్తూ ఉంటాను. సో చేసానంటే నీట్గా చేస్తాను. నాకు మూడ్ స్వింగ్స్ ఉంటాయన్నమాట. ఏంటంటే ఒకరోజు బట్టలు మడత పెట్టేయాలి, సో ఒక్కొక్క రోజు ఏమీ చేయకూడదు, ఒక్కొక్క రోజు అన్ని పనులు చేయాలి అని ఉంటుందన్నమాట. సో కంటిన్యూగా ఒక దాని మీదే స్టిక్ అవ్వను, ఒక్కొక్క రోజు ఒక్కొక్క దానికి అలా చేస్తూ ఉంటాను. ఇది కూడా ఈ బియ్యం పీట మీద బియ్యం ఏదో వేస్తాను కదా, సంకష్టహర చతుర్థి రోజునేమో బ్లౌజ్ పీస్తో పాటు అలా ముడి పెట్టేసాను, పడిపోయి అనమాట. ఇప్పుడు కవర్లో పెట్టేసి ఇవి మాత్రం ఎక్కడొక్కడ సర్దేసుకోవాలి. ఇవి ఆ అమ్మవారికి దగ్గర పెట్టిన గాజులు అనమాట, వేసుకోలేదు. ఏదైనా ఫంక్షన్స్ ఉంటే వేసుకుందాం, ఎందుకు ఉన్నాయి కదా ఆల్రెడీ, నాకు టెంపుల్లో ఇచ్చిన బ్యాంగిల్స్ అవన్నీ కూడా చాలా ఉండే కదా, ఉన్నాయి కదా అనేసి సో ఇంక ఈరోజు వేసుకోలేదన్నమాట. ఇదంతా ఒకసారి క్లీన్ చేసేసుకుని వేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే లంచ్ తింటున్నానండి నేను. నాకు ఎందుకు మార్నింగు ఆ పూరి తిన్నాక నాకు ఆయిల్ కదా వికారంగా ఉందన్నమాట, ఆకలి అంటే వేయలేదు. సో ఇంక ఇక్కడ బయట వరకు డస్ట్ దులిపేసి సో వికారం అనిపించేసింది. బెండకాయ కర్రీ అయితే తింటున్నాను. మా వాడు కొంచెం తినేసి వదిలేసాడు, వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ ఈవినింగ్ టిఫినే తింటాం కదా అనేసి. సో ఇప్పుడైతే పప్పు, ఇంకా ఇది వచ్చేసి దబ్బకాయ పచ్చడి మా వారు తీసుకొచ్చారనమాట. పుల్ల పుల్లగా ఉంది, భలే ఉంది. నేను దాంతోనే తినేసాను. ఇంక మొత్తం అంతా క్లీన్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే ఆ స్టవ్ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఆ గిన్నెలన్నీ కూడా సింక్లో వేసేసి స్టవ్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. చూసారా, మొత్తం అంతా సోప్ పెట్టి స్క్రబ్బర్తో తోమేసి ఇంకా గోడలు అవన్నీ కూడా క్లీన్ చేసుకొని స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు టైం ఆల్మోస్ట్ 4:30 అలా అయిపోతుంది. సో ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసి గిన్నెలన్నీ వాష్ చేసేసుకొని మోప్ పెట్టేసుకుంటే అప్పుడు జడ వేసుకొని మంచిగా ఒక టీ పెట్టుకుని తాగాలి. సో ఇంకా మిక్సీ అదంతా కూడా తుడుచుకుంటున్నాను అనమాట. ఇలా నాకు చేయాలనిపించినప్పుడు పని చేస్తానన్నమాట. సో నాకు క్లీనింగ్ అంటే చాలా ఇష్టం. ఇది వరకు ఇంకా ఎక్కువ చేసేదాన్ని, ఈ మధ్య చాలా వరకు తగ్గించేసాను. సో మనకి ఒక క్లీనింగ్ చేసుకునేటప్పుడు అంటే మనం ఏది అన్నీ కూడా అవాయిడ్ మన బ్రెయిన్లోంచి అవాయిడ్ అయిపోతాయి అన్నమాట. మన ఇల్లు మనకి నీట్గా క్లీన్గా ఉందనుకోండి, పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే ఉంటాయని నా ఫీలింగ్ అయితే. నేను చాలా నమ్ముతానన్నమాట. నా కిచెన్ ఎప్పుడు నీట్గా ఉండాలి, హాల్ నీట్గా ఉండాలి. సో నాకు ఇష్టమైన ప్లేస్ అంటూ ఉంటే అది హాల్లో ఎక్కువ మేము ఉంటామన్నమాట. బెడ్రూమ్ టీవీ చూడడం కూడా చాలా వరకు తగ్గిపోయింది. సో నాకేంటంటే క్లీన్ చేసుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం ఆ టైం అయితే సరిపోతుంది మధ్యలో ఎప్పుడైనా. సో నేను వెళ్ళేది ఫ్రైడే, మండే అయితే టెంపుల్కి వెళ్తాను. సో ఆ 2 డేస్ మాత్రం వెళ్తాను. సాటర్డే వెంకన్న బాబు గుడికి వెళ్ళడం ఇష్టమే, కాకపోతే నాకు ఇంక ఫ్రైడే వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా కాళ్ళ నొప్పులు అవి వచ్చి వెళ్ళట్లేదు అనమాట. స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను, ఇప్పుడు మోప్ అని పెడుతున్నాను అనమాట. సో ఇలా ఇల్లంతా కూడా ప్రశాంతంగా, అసలు యాక్చువల్గా టైం లేదు, లేదంటే బెడ్రూమ్ కూడా నీట్గా సర్దేసుకుందును అనమాట. సో చాలా వరకు అయితే అన్నీ మోప్ పెట్టేసుకొని బయట కూడా అంతా కడిగేసిస్తే నీట్గా ప్రశాంతంగా ఉంటుంది. సో ఇంక ఇప్పుడు నాకు ఇంకా కుదరకపోయినా అంత ప్రాబ్లం అనిపించదు. ఇల్లంతా ఒకసారి తర్వాత పీరియడ్ అయిన తర్వాత కడిగేసుకుంటాను చూడండి, ఇంకా సరిపోతుంది. కర్టెన్స్ ఒకటి వాష్ చేయాలి.
సో అవైతే బాగా ఎండ కాచినప్పుడు అయితే టేబుల్ కవరు, కర్టెన్స్ అయితే వాష్ చేసుకుంటాను. సో ఇది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే నా క్లీనింగ్ మోటివేషన్ అనుకోవచ్చు అనమాట. సో పని చేయలేని వాళ్ళకి కూడా హ్యాపీగా పని మూడ్ బాగాలేనప్పుడు ఇలా క్లీనింగ్, నేనైతే మూడ్ బాగాలేనప్పుడు కూడా ఎక్కువ నేను క్లీనింగ్ కానీ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపుతానమాట. సో మనకి ఒక యాక్టివిటీలా ఉంటుంది అనమాట, మన ఇల్లు మనకి నీట్గా ఉంటుంది. అలాగే కిచెన్లో మ్యాట్స్ అవన్నీ తీసేసాను. చూసారు కదా, ఇలా నీట్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. మంచిగా ఒక మంచి రూమ్ పర్ఫ్యూమ్ కొట్టేసామనుకోండి, మంచిగా నీట్గా అనిపిస్తుంది అనమాట. కిచెన్ నీట్గా ఉంటుంది, మన ఇల్లు అంతా కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మా వాడికి ఆకలేస్తుందండి పాపం, వరినూకుంటే ఉప్మా చేయాలన్నమాట. సో ఇంకా నేను వర్షం తగ్గిన తర్వాత ఇది కూడా సందు మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నాను. అలాగే బయట అంతా కూడా మ్యాట్స్ అన్నీ క్లీన్ చేసి, అలాగే మా వాడి సాక్స్లు అవి వాష్ చేసి బయట అంతా కడిగేసాను అనమాట. ఇప్పుడు మంచిగా ఒక టీ పెట్టుకుని తాగాలి. సో ఇది ఇవాళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా వర్కౌట్ అయితేను.
ఫైనల్గా 5:30 అవుతుందన్నమాట, 5:15. సో మార్నింగ్ నుంచి కంటిన్యూగా క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఫోకస్ పెట్టాను అనమాట ఈరోజు అయితేను. సో చిన్న బెడ్రూము, హాలు, కిచెన్ అయితే డస్టింగ్ చేసేసి శుభ్రంగా మోపు పెట్టేశాను. బయట అన్నీ కడిగేసాను అనమాట. ప్రశాంతంగా అనిపించింది. ఇంకా బెడ్రూము అలాగే ఫ్రిడ్జ్ ఒకటి ఉందన్నమాట. ఆ రెండు కూడా అయిపోతే సో వినాయక చవితి క్లీనింగ్ అయితే కంప్లీట్. కర్టెన్స్ ఒకటి వాష్ చేసి ఎండగాసినప్పుడు ఉతికేస్తానమాట, అంతే అయిపోతుంది. సో మొత్తం అన్నీ మోపు పెట్టేశాను అనమాట ఈరోజే. రేపు సండే అయితే లేట్గా అయినా ఇబ్బంది ఉండదు. సో కంప్లీట్గా అయితే ఈరోజు చాలా ప్రశాంతంగా పనిచేసేసుకున్నాను. మార్నింగ్ నుంచి కూడా విసుగు లేకుండా ఈరోజు అయితే నాకు ఒక్కొక్క మూడ్ స్వింగ్స్ ఉంటాయన్నమాట. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని చేయాలి, ఒకరోజు బట్టలకు మడత పెట్టేయాలి ఫాస్ట్గా అనేసి. ఈరోజు అయితే ఇల్లు క్లీనింగ్ మీద అయితే పెట్టాను. చాలా అంటే చాలా డస్ట్ వచ్చింది. సో షెల్ఫ్లు అవి కూడా క్లీన్ చేశాను. కిచెన్ షెల్ఫ్లు ఏం క్లీన్ చేయలేదు, జస్ట్ డస్టింగ్ అయితే చేశాను అనమాట. ఇంకా బెడ్రూము, ఫ్రిడ్జ్ ఉంది క్లీన్ చేయడానికి. సో మార్నింగ్ నుంచి అయితే ఈ నాకు ఏమంటారు క్లీనింగ్ ప్రాసెస్ అనమాట. సో మధ్య మధ్యలో గ్యాప్ తీసుకుంటూ మొబైల్ చూసుకుంటూ ఒక లంచ్ బ్రేక్ తీసుకుంటూ అయితే ఈవినింగ్ కల్లా కంప్లీట్ చేసాను. ఇప్పుడు మంచిగా ఒక టీ పెట్టేసుకుని తాగేసి సో స్నానం చేసేసి దీపం పెట్టేసుకుంటాను అనమాట. మంచిగా పర్ఫ్యూమ్ అది కూడా కొట్టేసాను. హాల్ మొత్తం ఇలా నీట్గా ఉందన్నమాట. అటు సైడ్ నుంచి వచ్చేటప్పుడు ఒకలా కనిపిస్తుంది. సో మొత్తం అంతా కూడా ఇలా ఫ్రెష్గా ఉండింది. అందులో ఎంత నీట్గా ప్రశాంతంగా ఉందో. ఇప్పుడే జడ అయితే ఇప్పుడు వేసుకున్నాను అనమాట. ఇంకా కిచెన్లో మ్యాట్స్ అవన్నీ కూడా క్లీన్ చేసేసి ఆరబెట్టేశాను. సో ఏదైనా ఒకటి ఉంటే చూడాలి వేయడానికి. ప్రస్తుతానికి ఇప్పుడు ఆరినవి ఏమీ లేవు కిచెన్లో, మరీ తడి తడిగా ఉందన్నమాట. సో ఒక హాఫ్ అన్ అవర్ అయితే టీ తాగుతూ బయట కూర్చుంటాను. ఇప్పుడు ఫ్యాన్ గాలిలో కొంచెం ఆరితే. సో ఇదండి వంట వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.